స్టార్ మా దృష్టిలో నిఖిల్ విన్నరే, కానీ కావ్య విషయంలో మాత్రం విలన్గానే మిగిలిపోయాడు. ఇదే మాట ఇండైరెక్ట్గా నిఖిల్కి గట్టిగా తగిలేటట్లు కొట్టింది నిఖిల్ మాజీ ప్రేయసి కావ్య. రీసెంట్గా స్టార్ మా ఛానల్లో ప్రసారమైన ఆదివారం ఇది స్టార్ మా పరివారంలో సందడి చేసిన కావ్య చాలానే పంచులు పేల్చింది. కావ్య ఏది మాట్లాడినా కూడా దాన్ని నిఖిల్తో ముడిపడుతున్నారంటే వాళ్ళ బంధం ఎంత గట్టిదో చెప్పుకోవచ్చు. నిఖిల్ కూడా మా జన్మజన్మల బంధం, ఆమె నా భార్య అంటూ హౌస్లో ఉన్నప్పుడు చాలానే చెప్పారు. అయితే రీసెంట్గా స్టార్ మా పరివారంలో విలన్స్ గురించి మాట్లాడిన కావ్య రియల్ లైఫ్లోనే చాలామంది విలన్లను చూస్తున్నాను కాబట్టి వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళెంత అని పంచివేసింది. దాంతో ఆ రియల్ లైఫ్ విలన్ ఎవరో కాదు, ఆమెను నమ్మించి మోసం చేసిన నిఖిలే అంటూ సోషల్ మీడియా హీటెక్కింది. అయితే తాజా ఇంటర్వ్యూలో నిఖిల్ మాట్లాడిన మాటలు చూస్తే అది కావ్యకు కౌంటర్ అనేటట్లుగానే ఉన్నాయి. హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్ మొదట సోనియాతో, ఆమె వెళ్ళిపోయిన తర్వాత యష్మితో ఉండడం గురించి ఇంటర్వ్యూలో అడిగితే అది ఫ్రెండ్షిప్ బాండింగ్ అని చెప్పాడు. కానీ చూసేవాళ్ళకు మాత్రం తేడాగానే అనిపించింది. ఇలా ఎందుకు చేసావయ్యా స్వామి అంటే అది చూసేవాళ్ళ దృష్టిలోపం అంటూ సమాధానం ఇచ్చారు. ఇందుకే నిఖిల్ ఏమన్నారంటే, సోనియాకి నాకు సిస్టర్ అండ్ బ్రదర్ బాండింగ్ ఉంది. వేరే వాళ్ళు ఎలా తీసుకుంటారో నాకు అనవసరం. కొంతమంది సిస్టర్ అండ్ బ్రదర్ ఫ్రెండ్స్గా ఉంటారు, మేము కూడా అలాగే ఉన్నాం. యష్మికి నాకు మా బాండింగ్ ఏంటంటే మా ఇద్దరికీ క్లారిటీ ఉంది. కొంతమంది వేరే వాటిని ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నారు, ఇవన్నీ వేస్ట్. మేమిద్దరం మంచి ఫ్రెండ్స్. నెగిటివ్ అయ్యిందంటే కొంతమంది చేశారంతే, సొసైటీ అలా అయిపోయింది. రేపటి రోజున నేను నా సొంత చెల్లి నడుచుకుంటూ వెళ్ళినా కూడా నిఖిల్ వేరే అమ్మాయితో తిరుగుతున్నాడని అంటారు, కానీ చెల్లెలతో అనరు. నా కూతురు నా ఎంత ఎదిగినప్పుడు కాలేజీలో దింపడానికి తీసుకుని వెళ్తే వేరే విధంగానే చూస్తారు. నా గురించి నన్ను ఇష్టపడే వాళ్ళకి తెలిస్తే చాలు, అందరికీ చెప్పాల్సిన పని లేదు. ఇంకా కొన్ని చెప్తే కొంతమంది పర్సనల్గా ఫీల్ అవుతారు. ఎవరు ఏమన్నా నేను నాలాగే ఉంటా. నేను గేమ్ని గేమ్ షోలాగానే చూసా. దానికోసం ఒకరిని వాడుకోవడం కానీ ఒకరిని దగ్గర లాక్కోవడం కానీ చేయలేదు. అది షోలో చేయడం కంటే లైఫ్లో చేస్తే లైఫ్ సెట్ అయిపోతుంది. అది బయటకు కూడా రాదు. నాకు అలవాటు లేదు కాబట్టి don't care అని అన్నాడు నిఖిల్. ఇక ప్రేరణ ఏకంగా నాలుగు రోజులు స్నానం చేసేది కాదట కదా అని అడిగితే, ఆ విషయం సుమ వచ్చినప్పుడు పబ్లిక్గానే ఆమె చెప్పింది కదా, అయినా నేను కూడా స్నానం చేసేవాడిని కాదు, నేనే గడ్డి తింటుంటే వేరే వాళ్ళకి ఎందుకు చెప్తా అంటూ ఆసక్తికరమైన సమాధానం ఇచ్చారు నిఖిల్.